Happy money morning all of you.
Happy money morning.
Happy morning, sir.
Happy money morning, sir. Happy money morning, sir.
So start చేద్దాం.
Happy money morning.
Happy money morning. 1, hands రెండు గట్టిగా రబ్ చేసుకోండి. మీ కళ్ళ పెట్టుకొని ఆ ఎనర్జీని శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. మీరు ఎనర్జీ చూస్తూ నవ్వుతూ నెమ్మదిగా కళ్ళు తెరవండి.
Happy money morning sir.
Happy money morning.
Sir ఇవాళంతా హ్యాపీగా ఉందండి.
ఓకే.
ఇది పాజిటివ్ ఎనర్జీ అన్నప్పుడు ఒళ్ళంతా అది వెలుగులాగా వచ్చిందండి.
Very good.
అది నిన్న గ్రూప్ లో లక్ష్మీదేవి ఫోటో పెట్టారు కదండి.
అవునండి.
అదే రాత్రంతా కల్లో అదేనండి లక్ష్మీదేవి ఫోటో. ఇవాళ
వెరీ గుడ్. డబ్బులు వస్తాయి.
అనుకోకుండా ఓంకారంలో వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళామండి. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తే గ్రూపు సత్యనారాయణ వ్రతాలు జరుగుతున్నాయి.
Very good.
దాంట్లో మేము కూడా పాల్గొని సత్యనారాయణ వ్రతం చేసుకున్నామండి.
Very good.
ఇది ముక్కోటి దేవతలు ఉన్నప్పుడు కూడా లక్ష్మీదేవి గులాబీ రేఖలు పడినట్లు వచ్చిందండి. గులాబీ రేఖలతో బ్లెస్సింగ్స్ ఇస్తున్నట్టు వచ్చింది.
వెరీ గుడ్ అండి.
యాన్సిస్టర్ హీలింగ్స్ లో మా నాయనమ్మ గారు బ్లెస్సింగ్స్ ఇచ్చారండి.
ఓకే అండి.
మనీ కౌంటింగ్ బాగానే ఉందండి. మనీ కౌంటింగ్ వచ్చేసి బాబా గారికి 10%, మా గురువు గారికి 10%. నా టార్గెట్ మనీ ఉంది కదండి, అది బ్యాగ్లో తెచ్చుకొని బీరువాలో పెట్టుకున్నాను. మా ఇద్దరి పేర, మా వారి పేర, నా పేర బ్యాంక్లో డిపాజిట్ చేసుకున్నాను.
Okay.
కొద్దిగా అమౌంట్ ఉంటే ఒక బైక్ తీసుకున్నానండి ఇవాళ.
Very good.
Bike, కొత్త బైక్ ఒకటి తీసుకున్నాను. ఇంకా అంతా హ్యాపీగా ఉందండి.
Very good. Excellent.
Sir, wealth bag మనం రోజు దానికి దండం పెట్టుకొని వెళ్తుంటే MONEY FLOW వస్తుందండి దానికి.
డైలీ పెట్టుకోవచ్చు. డైలీ కూడా దాన్ని సమర్పణ చేసుకోవచ్చు అండి.
డైలీ వేయొచ్చండి.
డైలీ అంటే కొంచెం ఇంటి బిజీ ఉంటారని చెప్పి శుక్రవారం చెప్పాను నేను.
శుక్రవారం చెప్తారా?
యాక్చువల్గా డైలీ వేసుకుంటే మంచిదండి.
అదే నేను రోజు
డైలీ అంటే మంచిదండి. డైలీ అంటే కొంతమంది కుదురుతది, కొంతమంది కుదరదు కాబట్టి శుక్రవారం ఒక్కరోజు చేయమని చెప్పాను.
ఆ, నేను రోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు పెట్టుకొని వెళ్తున్నానండి.
మరింకే?
MONEY FLOW బాగానే ఉంది. వీక్ డొనేషన్ పంపిస్తున్నారు రోజు.
అదే డైలీ డొనేషన్ పంపిస్తా చూస్తున్నాను నేను.
అదే ఎంతో కొంత వస్తుందండి. వచ్చిన అందరికీ తృప్తి పడుతున్నాను.
అవునండి. దానికి హ్యాపీ ఫీల్ ఇంకా వస్తది.
Okay sir.
Very good అండి. డైలీ చేయండి, ఇంకా ఇంకా బాగా వస్తాయి మీకు.
Okay sir.
Okay అండి. Thank you.
Thank you sir.
Happy money morning sir.
Happy money morning అండి.
సార్ ఇవాళ చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్. డివైన్ లైట్ అయితే నిన్న కొంచెం హెడ్ పైన కొంచెం పెయిన్ వచ్చింది సార్. ఆ పెయిన్ నైట్ అంతా తట్టుకోలేక కళ్ళంతా రెడ్ అయిపోయింది సార్. అది చాలా ఎఫెక్ట్ అనిపించింది. మార్నింగ్ టైం అయిపోయినా కూడా అలాగే అనిపిస్తుంది సార్. కానీ ఎప్పుడు మెడిటేషన్లో ఓంకారం చెప్పినప్పుడు ఆ పెయిన్ అంతా కిందికి లాగేస్తుంది సార్. చాలా హ్యాపీగా అనిపించింది. ఆ లెఫ్ట్ సైడ్ నుంచి అంతా పెయిన్ లాగుతా ఉంటే పైనంతా కూల్నెస్ అనిపిస్తుంది సార్. చాలా రిలాక్స్గా అనిపించింది అప్పుడు. అంటే నైట్ అంతా ఉన్నింది, కొంచెం ఫ్రీగా అయిపోయాను అనేటట్టు నాకు అలాగ అనిపించింది సార్. చాలా హ్యాపీగా అనిపించింది.
వెరీ గుడ్ అండి.
తర్వాత ఎప్పుడు ఓంకారం స్టార్ట్ అవుతుందో థర్డ్ I మాత్రం అది ఎంతసేపు ఉన్నా ఆ సౌండ్ వినగానే వచ్చేస్తుంది సార్. ఆ వైబ్రేట్, కూల్నెస్ వైబ్రేట్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్ అక్కడ మాత్రం. థర్డ్ I దగ్గర మాత్రం నాకు అది ఇంకా రోజు రోజుకి పెరుగుతున్నందుకు చాలా మిరాకిల్గా అనిపిస్తుంది సార్. అంటే రోజు వైబ్రేట్ అవుతున్నాము, చాలా పాజిటివ్గా. ఈ మధ్య నాకు చాలా పాజిటివ్గా అనిపిస్తుంది సార్. ఏ చిన్న విషయానికైనా కూడా నెగిటివ్ రాకున్నట్టు చాలా పాజిటివ్నెస్, థర్డ్ I active అవుతుంటూ పాజిటివ్నెస్ చాలా బాగుంటుంది సార్. అది మాత్రం గమనిస్తున్నాను సార్. రోజు రోజుకి ఎలా పాజిటివ్ ఎలాగుంటున్నాము, మాట్లాడే విధానం ఎవరితో అది కూడా చూస్తున్నాను సార్. ఒక సెకండ్ మాట్లాడినా కూడా మళ్ళీ వెనక్కి వచ్చేస్తాను సార్. అక్కడి నుంచి వెనక్కి వచ్చేస్తాను నాలో నేను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్ అక్కడ మాత్రం. తర్వాత <clears throat> ఇది మీరు చెప్పారు కదా, ఇష్టమైన గుడికి అంటే నేను ఈరోజు శివాలయానికి వెళ్ళాను సార్. ఎందుకో ఈరోజు వెళ్ళాలనిపించింది, శివాలయానికి వెళ్ళేసి వచ్చాను. చాలా అంత హ్యాపీ అంటే అక్కడికి వెళ్తే అసలు మర్చిపోతాను సార్. నేను వచ్చాను అంతే, పక్కన ఎవరున్నారో నాకు తెలీదు. చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఈరోజు మాత్రం. ఎందుకంటే ఆ శివాలయానికి వెళ్ళినప్పుడు ఈ మీరెప్పుడు ఎప్పటి నుంచో జ్యోతిర్లింగాన్ని తీసుకొచ్చినప్పటి నుంచి శివాలయానికి చాలా కనెక్ట్ అయిపోయినాం సార్. అక్కడ వెళ్తూ దారిలో శివాలయం ఉంది సార్. ప్రతిరోజు అక్కడ నేను తిరుక్కున్నా కూడా నా చెయ్యి మాత్రం ఇక్కడికి వచ్చేస్తుంది సార్. అది ఆ ట్రాఫిక్ లో వెళ్తున్నా శివాలయం ముందు నుంచి వెళ్తాను, కానీ ఎక్కడైనా రష్ ఉన్నా కూడా ఆ చెయ్యి మాత్రం ఆయన ఆ లైన్ లో వచ్చేటప్పటికి ఆ స్టాప్ లో మాత్రం చెయ్యి అక్కడికి వెళ్తుంది సార్ హార్ట్ పైకి. చాలా మిరాకిల్ అనిపిస్తుంది సార్ ఆ శివాలయం టెంపుల్ అయితే. నాకు చాలా ఈరోజు మళ్ళీ తీసుకెళ్ళినందుకు చాలా thank you sir, thank you so much శివాలయం తీసుకెళ్ళినందుకు. తర్వాత ఇక్కడ యాన్సిస్టర్స్ కొన్ని వచ్చే లోపల అమ్మ నాన్న బ్లెస్సింగ్ బాగా అందాయి సార్ ఈరోజు. కొంచెం నేను డల్గా ఉన్నా కూడా వాళ్ళు ఈరోజు చాలా ప్రొటెక్ట్ చేశారు సార్. ఏం కాదు హాయిగా ఉండు అని. నాకు చాలా హ్యాపీగా అనిపించింది సార్ అప్పుడు. ముక్కోటి దేవతలు చాలా ఎనర్జెటిక్ గా సార్. శివుడు అయితే ఈయన ప్రత్యక్షంగా అలాగే కూర్చొని ఎంత క్లియర్ గా కనిపిస్తుందండి సార్. మేము జనవరి 1కి వెళ్ళినప్పుడు ఎలా కనిపించాడో సేమ్ అలాగే కళ్ళలో అలాగే కనిపిస్తుంది సార్. బ్లూ కలర్ నేను ఒకసారి డీపీ పెట్టింది కొన్ని రోజులకి, ఆ బ్లూ కలరే విజన్ కనిపిస్తుంది సార్ నాకైతే. లక్కీగా మీరు కూడా బ్లూ వేసినందుకు సేమ్ అలాగే కనిపించిందేమో అనుకున్నాను.
Very good.
Thank you sir. చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఈరోజు శివుడు కనిపించే లోపల. నాకైతే మనీ కౌంటింగ్ అయితే ఈరోజు ఇంకా ప్రొటెక్ట్ గా అనిపించింది sir. Money counting with customers కూడా కొంచెం హెల్ప్ చేస్తున్నారు సార్ ఈ మధ్యన. కొంచెం బాగా ఫోన్ కాల్ చేసేసి బుకింగ్ చేసుకుంటున్నారు సార్. నాకు అది హ్యాపీగా అనిపించింది సార్. ముందుగానే బుక్ చేసుకుంటున్నారు. ఇంకా రాకుండా ముందు వాళ్ళ ఇంటి దగ్గర ఉండే నాకు కాల్ చేసి ఈ మధ్యన <clears throat> మంచిగా కుడుతున్నావు, మళ్ళీ నాకు బుకింగ్ చేసుకుంటున్నాను, ఇంతలోగా ఇచ్చేయని బుక్ చేసుకుంటున్నారు సార్.
Very good.
అది చాలా మిరాకిల్ సార్ నాకైతే. చాలా హ్యాపీగా అనిపించింది సార్. అంతా మీ ప్రేయర్, మీ వల్ల, మీ బ్లెస్సింగ్ వల్ల చాలా హ్యాపీగా ఉన్నాను సార్ నేనైతే. మనీ కౌంటింగ్ కూడా చాలా ప్రొటెక్ట్ అవుతుంది సార్. మనీ కౌంటింగ్ చేస్తూ చేస్తూ <clears throat> మంచిగా విజువలైజేషన్స్ వస్తున్నాయి సార్. కౌంటింగ్ లోనే విజువలైజేషన్స్ అవుతున్నాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది సార్ నాకైతే. అది ఇంకా WEALTH BAG ఇంకా అమ్మవారు చెప్పలేనంత ఆనందం సార్. అది మాత్రం చాలా విజయ్ అమ్మగారు చెప్పినట్టు చాలా మిరాకిల్ సార్. అది నమ్మిన వారికి నమ్మినంత అన్నట్టు చాలా ప్రొటెక్ట్ సార్ అది మాత్రం. నేను కూడా అది ప్రూవ్ చేస్తున్నాను sir. Thank you sir, thank you so much sir.
Very good. లక్కీగా మీ అందరికి కూడా అరుణాచలంలో పేరుగోత్రంలో పూజలు చేయించి కరుణమాలు మీకు వస్తున్నాయి. So very lucky.
Thank you sir.
హ్యాపీగా చేసుకోండి. Thank you. Saroja గారు.
Happy money morning sir.
Happy money morning అండి.
ఈరోజు సార్ ఓంకారంలో ఇది శివుడిది లింగం సార్. మన అదే సార్, అంటే పాలరాతిదే కానీ అదే మనం కార్తీక మాసంలో ఇస్తాం చూడండి సార్ అయ్యగారు వాళ్ళకి.
సాలగ్రామం.
సాలగ్రామం లెక్కనే కనిపిస్తారు. ఇటు నుండి ఇట్లా వెళ్ళిపోతున్నట్టు, ఇటు నుండి లెఫ్ట్ సైడ్ నుండి రైట్ సైడ్కి, లెఫ్ట్ సైడ్ నుండి రైట్ సైడ్కి ఒక 3-4 టైమ్స్ ఇట్లా వెళ్తున్నట్టు అనిపించింది సార్. అయితే మీరు అది ముక్కోటి దేవతలు అవి అన్నప్పుడు సార్ ఇది మొత్తం ఈ చెదల లెక్క ఎట్లా ఉంటుంది సార్, చెదలు ఇట్లా ఇట్లా అనేసి మొత్తం సార్ నా చెయ్యి ఇక్కడికి వెళ్ళిపోయింది అసలు దురదకి. అసలు అంటే డీప్కి వెళ్ళిపోయా అసలు నా చెయ్యి ఎట్లా వెళ్ళిందో తెలియదు. ఇట్లా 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 అంటున్నాయి అంత దురద లెక్క. చెదలకి ఇట్లా ఎట్లా వస్తాయి, ఎట్లా ఇట్లా ఇట్లా అని ఎట్లా వస్తుంది సార్, ఇదంతా అట్లా వచ్చేసింది సార్ నాకు ఈరోజు.
ఏం పర్లేదు, నెగిటివిటీ పోతుంది.
చెప్పినప్పుడు అట్లా వచ్చింది. మామూలుగా మటుకు ఇది మనకి మెడిటేషన్ స్టార్ట్ అయినప్పటి నుండి ఇదంతా కొంచెం యాక్టివేట్ అయ్యి కొంచెం పెయిన్ ఉంటుంది సార్. తర్వాత మన క్లాస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఉండదు. ఈ స్టార్ట్ అయినప్పటి నుండి స్టార్ట్ అవుద్ది ఇదంతా. తర్వాత అమ్మను అత్తయ్య బ్లెస్సింగ్స్ ఇచ్చారు సార్ ఈరోజు. అయితే ఈరోజు మా అమ్మ వాళ్ళ బాబాయ్ వాళ్ళు వాళ్ళందరూ వచ్చేస్తారు. వాళ్ళకి చిన్నప్పటి నుండి నేనంటే చాలా ఇష్టం సార్. అయితే నేను అక్కడ ఉమెన్స్ కాలేజీలో కాలేజ్ చేసేటప్పుడు చదివేటప్పుడు, ఇంటర్ చదివేటప్పుడు కొత్తగూడెంలో, అప్పుడు మా నాన్నగారు వాళ్ళు రామగుండంలో ఉన్నారు. నేను హాస్టల్లో చదివేటప్పుడు మా తాతయ్య తీసుకొచ్చేవారు సార్. ఏంటంటే కాకరకాయ పులుసు అంటే నాకు చాలా ఇష్టం. మా అమ్మమ్మ చేస్తే చాలా బాగుండేది, అసలు చేదు ఉండేది కాదనమాట. బాగా చేసేవారు మా అమ్మమ్మ వంటలు. అయితే తాతయ్య ప్రతి ఆదివారం హాస్టల్కి తీసుకొచ్చి ఇచ్చి వెళ్ళేవాడు అనమాట. అసలు అవన్నీ గుర్తొచ్చేసారు ఈరోజు. నేను అక్కడ అమ్మమ్మ వాళ్ళు పాత కొత్తగూడెంలో ఉన్నప్పుడు నేను కాలేజ్ నుండి ఏమైనా హాలిడేస్ 2-3 డేస్ వస్తే వెళ్తాం కదా సార్. వెళ్ళినప్పుడు మా తాతయ్య వాళ్ళ తమ్ముడు అనమాట. ఆయన అసలు నేను రోడ్డు దగ్గర ఉన్నప్పుడే సార్ ఉరికొచ్చి ఉరికొచ్చి మా తల్లి వచ్చింది, నా కన్న తల్లి వచ్చింది, కన్న తల్లి వచ్చిందని ఉరికొచ్చి ఉరికొచ్చి రోడ్డు మీదకి వచ్చేసి నన్ను ఎత్తుకొని తీసుకెళ్ళిపోయేవారు సార్. ఈ రోజు మనకు అవన్నీ గుర్తొచ్చాయి సార్. మా చిన్న తాతయ్య, మా చిన్నమ్మమ్మ వాళ్ళు ఎక్కువ నాన్ వెజ్ తినేవాళ్ళు సార్. నాన్ వెజ్ తింటే కూడా అసలు నాకు మ్యారేజ్ అయిన తర్వాత కూడా కలిపి తినేసేవాళ్ళు సార్. మా తాతయ్య బాగా అవన్నీ గుర్తొచ్చాయి సార్ ఈ రోజు మటుకు. మా తాతయ్య, మా అమ్మమ్మ, మా నానమ్మ, మా తాతయ్య వాళ్ళందరూ గుర్తొచ్చేసారు ఈరోజు. చాలా హ్యాపీ అనిపించింది. వాళ్ళ దీవెనలు చాలా ఉన్నట్టు అనిపించింది సార్. చాలా హ్యాపీ అనిపించింది ఈరోజు. ఈరోజు ముక్కోటి దేవతలు కూడా పైనుండి దీవిస్తూ ఇట్లా పూల వర్షం కురిసినట్టు అనిపించింది సార్. ఓంకారంలో ఇట్లా కనిపించటం, అది కనిపించటం. టెంపుల్కి మటుకు నాకు ఇష్టమైన కాళేశ్వర టెంపుల్కి వెళ్ళాం సార్.
వెళ్ళి అక్కడ ఒక 10 minutes 15 minutes meditation చేసుకున్నాం సార్. ఆ శివలింగం ముందే కూర్చొని మెడిటేషన్ చేసుకుని 4 ధ్వజస్తంభాలు ఉంటాయి కదా సార్, అక్కడ 4 ధ్వజస్తంభాల చుట్టూ తిరిగామంట.
అవును.
తర్వాత వెనక హోమం జరుగుతుంటే హోమంలో పేపర్ వేసినప్పుడు ఇట్లా అదేంటి అది హీట్ మొత్తం ఇట్లా మొహానికి ఇట్లా తాకినట్టు అనిపించింది సార్. అట్లా ఆ ఊహ రాగానే అసలు నేను ఇట్లా కూర్చున్నదాన్ని కూడా అసలు ఇట్లా వెనక్కి జరిగిపోయాయి సార్. అది అంటే దాంట్లో అసలు అది నిజంగా జరుగుతున్నట్టు అట్లా విజువలైజేషన్ ఇట్లా వెనక్కి జరిగిపోయాయి సార్. అయితే నిన్నటి నుండి నేను అనుకుంటున్నా కదా, అవి నాకు వచ్చినట్టు నా అకౌంట్లో నా ఫోన్పేలో పడినట్టు. నేను వెంటనే ఏం చేశాను సార్, మా పెద్ద మనవరాలకి చెవులే కాకుండా రింగ్ తీసుకున్నాను. అంటే ఎట్లాగో డబ్బులు వచ్చాయి కదా అనేసి బర్త్డేకి మళ్ళా రింగ్ ఒక 3 గ్రామ్స్ పెట్టి, బాబా, ఆమెకు కూడా బాబా అంటే బాగా ఇష్టం సార్ మా పెద్ద మనవరాలకి.
Very good.
అదే బాబా ఫోటో పెట్టి అదే రింగ్ తీసుకున్నాను సార్. అట్లా వచ్చింది సార్ రిజర్వేషన్. అట్లా వస్తే మా చిన్నామె అడుగుతుందంట, నాకేదామంటే నీ బర్త్డేకి నీకు తీసుకుంటా లేరా అని చెప్పానంట. ఆమె కొంచెంసేపు మొహం మార్చింది సార్. ఆమె ఈమెకి ఏది తీసుకుంటే ఆమెకు అది తీసుకోవాలి చిన్న ఆమెకి. అదే బర్త్డేకి అయితే మేము ఇక్కడ వికలాంగులది హాస్టల్ ఉంది సార్, భూపాలపల్లి దగ్గర. అక్కడ మటుకు ఫుడ్ డొనేట్ చేస్తాం. ఇద్దరికి ఎప్పుడు ఫుడ్ డొనేట్ చేస్తాం మేము. ఫుడ్ Cake, అక్కడ బిస్కెట్స్, చాక్లెట్స్ పిల్లలు ఇస్తారు సార్.
Very good.
ఫ్రూట్స్ అవి ఇస్తారు ఇద్దరు అక్కడ ఉన్న పిల్లలందరికీ. అట్లా అట్లా దీనిలా ఉంటాయి. ఈసారి మా వారు కూడా ఉన్నారు కాబట్టి మేమందరం కలిసి వెళ్ళి అక్కడ కేక్ గోయించేసేసి ఫుడ్ డొనేట్ చేసి వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేసి వచ్చామంట సార్ మా మనవరాలి బర్త్డేకి. ఈరోజు షాపింగ్ ఏమీ లేదు కానీ మా మ్యారేజ్ డేకి మటుకు పద్మ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ చిన్న అబ్బాయిని ఫస్ట్ అడిగి, అమ్మ ఇక్కడ వారం రోజులు ఉంటుంది నా దగ్గర, అమ్మను వంటలక్క ఇద్దరు ఉంటారు, ఈ స్వర్ణ దేవాలయం అవన్నీ చూపిస్తాను నేను, నా దగ్గరే ఉంటారని ఫస్ట్ ఆయనకి చెప్పా అంట. అబ్బాయికి చెప్తే సరే ఆంటీ అని ఆయన ఒప్పుకున్నాడంట. పద్మ వాళ్ళు మా మ్యారేజ్ డేకి వచ్చి ఇక్కడే ఉన్నారంట సార్. అంటే వాళ్ళకి ఇంకా గుళ్ళు అవన్నీ చుట్టుపక్కల ఉన్న గుళ్ళన్నీ తీసుకెళ్ళి చూపిద్దామనేసి. ఈరోజు షాపింగ్ ఏం లేదు సార్, నిన్ననే షాపింగ్ అంతా చేసాం కదా. ఈరోజంతా అదేంటి మా ఫామ్ హౌస్కి వెళ్ళేసి అదంతా కొంచెం డస్ట్గా ఉన్నదని అది మొత్తం క్లీన్ చేసేసుకొని ఇంకా అక్కడే ఎంజాయ్ చేసుకుంటున్నామంట సార్, గడ్డిలో నడుచుకుంటూ. అది మొత్తం ఇంతే సార్. కానీ ఈ విజువలైజేషన్స్ ఇవన్నీ సార్ మీరు చేయబట్టే ఇవన్నీ మేము చేసుకుంటున్నాం, మాకు జరుగుతున్నాయి.
మనీ ఫ్లోయింగ్ కూడా చాలా బాగుంది సార్. నేను అనుకున్న టార్గెట్ కౌంట్ చేశాను. నా రెడ్ పర్సులో, హ్యాండ్ బ్యాగ్లో వాటిలో పెట్టుకున్నాను. మన బీరువా ఉంది కదా సార్, మనీ బీరువా, దాంట్లో పెట్టాను. మామూలుగా డొనేట్ అంటే చారిటీకి, మళ్ళా గురువు గారికి, గోశాలకి, మళ్ళా ఇదేంటి శిథిలావస్థలో ఉన్న ఆలయాలకి, వీటికి ఈ నాలుగుకి మటుకు ప్రతిరోజు తీసేస్తాం సార్. మనీ అవి పక్కన పెట్టిన తర్వాతే మిగతా మనీతోటే మనం మొత్తం చేయటం సార్. చాలా thank you sir, thank you so much sir. చాలా హ్యాపీగా ఉంది sir.
Thank you. Thank you.
Happy morning sir.
Happy money morning.
డీప్లోకి వెళ్ళిపోయినా. అంత బాగానే ఉంది సార్. అదే ఈరోజు పని అయినట్టు అదే అనిపించింది సార్. ఈరోజు బ్యాంక్ పని.
అయిపోద్దండి.
బ్యాంక్ పని అయిపోయినట్టు ఫీల్ వచ్చింది అంతే సార్.
ఓకే అండి. Thank you.
Happy morning sir, happy morning.
Happy money morning అండి.
ఈరోజు నాకు ఒకటి సంగీత వాళ్ళ ఫాదర్ చనిపోయాడు. అంటే సంగీత ఆయనే ఒక రెండు మార్నింగ్ మార్నింగ్ రెండు బ్యాగులు నిండా క్యాష్ పట్టుకొచ్చి బుజ్జి అని పిలుస్తుండట ఈరోజు విజన్.
ఎవరినైనా ఆవిడనా మిమ్మల్ని? మిమ్మల్ని ఆవిడనా?
అవునే.
<laughs> ఓకే.
సంగీత బుజ్జి అని పిలిచి దాని ఆ సోఫాలో కూర్చున్నాడట. ఈమె ఆశ్చర్యపోయి "అగో మా నాన్న వచ్చిండని చెప్తుండట. అప్పుడే మా నాన్న కూడా పక్క పంట కూర్చొని ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటున్నారట.
ఓకే.
అప్పుడు నేను వెళ్ళిపోయినా. ఈ విజన్ వచ్చింది.
Very good. మీ యాంగ్జైటీని మనం హార్ట్ఫుల్ చేస్తే అండి, మనకు ఎవరైతే బాగా ఇష్టమో ముందు వాళ్ళు కనపడతారు, ఆ తర్వాత మిగిలిన వాళ్ళు కనపడతారు. సో డబ్బులు వస్తున్నాయి, గుడ్ న్యూస్తో షేర్ చేయండి. ఓకే.
ఓకే.
Thank you. కోటి గారు.
ఫస్ట్ నుంచి వైట్ వెలుగు బాగా ఫుల్గా అదంతా నిండిపోయిందండి. ఇంకా అసలు ఉంటున్నానే కానీ ఇంకా నాకేం తెలియలేదు.
మంచిదే కదా వైట్ అయితే.
కొత్త నాకంటూ అనుభవాలే రావట్లే. గుడి దగ్గర
ఏం పర్లేదు, ఫీల్ అవుతున్నారు కదా.
గుడి దగ్గర కన్నప్పుడు ఏ గుడి అసలు ఇంతవరకు చూడలే ఆ గుడి. మరి నేను ఎక్కడ శివుడి గుడే కానీ ఎక్కడ చూడలే. పెద్ద పెద్ద బండలు, పాత గుడిలాగా అనిపించింది. పెద్దగా ఉంది కానీ పోవాలంటేనే భయం అన్నమాట. అట్లా ఉంది ఆ గుడి. అది మరి
అలా భయపడతా మీకు కూడా నేను కూడా వస్తాను.
ఎక్కడ గుడో అర్థం కాదు.
నాకు భయం ఉండదు కదా. అలా సింగిల్ వెళ్ళకుండా భయపడతాను, మీకు కూడా నేను వస్తున్నానండి గుళ్ళకి గోపురాలకి.
అదే ఆ గుడి
నేనుంటే భయపడితే పర్లేదు, నాకు భయం ఉండదు.
ఇంతవరకు నేను చూడలే అసలు ఆ గుడి. అది ఇప్పుడు స్వప్నంలో కనపడటమే ఆ గుడి మరి.
అది కానీ వెళ్తారండి, ఇప్పుడు కనిపిస్తే ఖచ్చితంగా వెళ్తారు మీరు. ఓకేనా?
ఇంకా అంతా బానే ఉంది.
ఓకే.
నాకు సగం తెలుస్తుంది, సగం తెలియట్లే. మీరు ఎప్పుడు మీ గొంతు పడుతుంది, దాన్ని ఫాలో అవుతున్నా అంతవరకు.
తెలుస్తుందండి. చాలు, అది సరిపోద్దండి. మీకు తెలుసా తెలియకపోయినా వచ్చి కూర్చుంటే మీరు ఆటోమేటిక్గా హీల్ అయిపోతారు. నేను మిమ్మల్ని చూస్తా చేస్తాను కదా, సో అయిపోద్ది. ఓకేనా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you. Thank you all.
Thank you sir. Thank you so much.